శ్మశాన వాగు వద్ద నిశ్శబ్ద పిలుపు. సమయం రాత్రి 12:30 సమీపం. మాచవరం గ్రామం. పాత్రలు: విశాల్, హారిక, నిశ్చితార్థమైన జంట. మాచవరం గ్రామం చివర ఒక పాత వాగు ఉంది. ప్రజలు దానిని శ్మశాన వాగు అని పిలుస్తారు. ఎందుకంటే శతాబ్దాల కిందట అక్కడే దహన సంస్కారాలు చేసేవారు. స్పష్టంగా చెప్తుంటారు, అమావాస్య రాత్రుల్లో ఎవ్వరూ వాగు దాటొద్దు, అక్కడ తమ పిల్లల్ని కోల్పోయిన ఆత్మలు తిరుగుతాయి. కానీ హారికకు జ్వరంగా ఉన్నందున హాస్పిటల్కు తీసుకువెళ్లాల్సిన పరిస్థితి కాబట్టి ధైర్యంగా హారికను స్కూటర్పై తీసుకుని అదే మార్గం పట్టాడు. అమావాస్య గాలి, ఏదో పిలుపు. వాగు దగ్గరకు వచ్చేసరికి గాలి ఒక్కసారిగా గర్జించేలా ఆగిపోయింది. చెట్ల ఆకులు కూడా కదల్లేదు. వాగు పక్కన్నుండి ఒక్క మృదువైన పిల్లాడి మాదిరి స్వరం, అమ్మా నన్ను చల్లగా వణుకుతూ ఉంటుంది. విశాల్ టార్చ్ వెలిగించాడు. చీకటిలో ఒక చిన్న పిల్లవాని ఆకారం కనిపించింది. కానీ ఆ పిల్లవానికి నీడ లేదు. పిల్లవాడు మళ్లీ చేతులు చాపి చెవులు పగిలేలా గట్టిగా చిరునవ్వు నవ్వాడు. దుష్టశక్తి దగ్గరవ్వడం. ఒక్కసారిగా పొడవైన నీడలా మారి స్కూటర్ వైపు దూసుకొచ్చింది. విశాల్, పరుగు తీ, ఇది మనిషి కాదు. విశాల్ బ్రేక్ వదిలి స్కూటర్ను అత్యంత వేగంగా పరిగెత్తించాడు. వాగు దేవత ఆరాధన. వాగు చివర చిన్న లింగం దగ్గరకు స్కూటర్ వచ్చి ఆగింది. విశాల్, హారిక ఇద్దరూ భయంతో శివయ్యను వేడుకున్నారు. కన్నీటితో వేడుకోగానే అక్కడ దీపం స్వయంగా వెలిగింది. గంటలు వాటంతటవే మోగాయి. శివలింగం నుండి స్వామి బయటకు వచ్చి అక్కడ ఉన్న దుష్టశక్తిని పారదోలారు. ఆ కాంతి పిల్లవాడు దుష్టశక్తిని తాకగానే ఊ ఔ అని మరిగిన నూనెలో పడినట్టుగా కేకవేసి బూడిదైపోయింది. విశాల్, హారిక శాంతంగా ఇంటికి వెళ్లారు. వారు ఎప్పటికీ ఆ సంఘటన జీవితంలో మర్చిపోరు. ఆ దేవుడు వారిద్దర్నీ కాపాడారు. అయినా హారిక ఏడుస్తుంది. ఎందుకంటే ఇంకా ఎవ్వరూ లైక్ చేయలేదు, ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు. శివయ్య అంటే నమ్మకమున్నవారు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.